దేవాలయం దగ్గర గృహ నిర్మాణం చేసేవారు తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ద్వితీయే తృతీయే యామే ఛాయాయత్ర ప్రతే గృహే ఛాయావేదంతు తగ్దేహం రోగదం పశుహానిదం. సూర్యోదయం నుండి రెండవ జాము, మూడవ జాము, జాము అనగా 3 గంటల సమయము. ఉదయము 9 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు దేవాలయము యొక్క ధ్వజస్తంభము లేక గోపురము నీడ ఎంత దూరం వరకు పడుతుందో అంత దూరం వరకు గృహ నిర్మాణము చేయకూడదు. అలా చేసిన ఎడల దేహమునకు సంబంధించినటువంటి రోగపీడలు కలుగును, పశుహాని కలుగును. కనుక దేవాలయం దగ్గర గృహ నిర్మాణం చేసేటప్పుడు ఈ దోషం పడకుండా చూసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.